Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు మెయిన్ మెయిన్ అప్డేట్ చెప్దామని వచ్చేసానండి. నెక్స్ట్ టూ డేస్ మనకి విజయవాడలో coaches training, అమేజింగ్ అంటే అమేజింగ్ ట్రైనింగ్స్ ఉన్నాయి. మీకు ఇంకా పెద్ద అప్డేట్ ఏంటంటే మీరు ఈసారి పార్టీకి కూడా రావచ్చు. ఏం పార్టీ మేడం అంటే మీకు తెలుసు కదా, ప్రతి నెల మనకి టూ డేస్ విజయవాడలో ట్రైనింగ్ ఉంటుంది. ఈవినింగ్ అయితే పార్టీ ఉంటుంది. ఆ పార్టీ ఎప్పుడు సీనియర్స్, బాగా సీనియర్స్ వీళ్ళకే ఉంటుందన్నమాట. ఈసారి అయితే కొత్త కోచెస్కి కూడా ఉంది అవకాశం. మా లీడర్షిప్ కొత్త కోచెస్కి కూడా అవకాశం ఇచ్చారనమాట. నిజంగా అండి మా లీడర్స్ లవ్లీ లవ్లీ లవ్లీ, అసలు ఎంత మంచి వాళ్ళు అంటే అండి, నేను ఎక్కడా అసలు అలా చూడలేదన్నమాట. అంత మంచి మనసు, అంత మంచిగా మాట్లాడటం, మన అని ప్రతి ఒక్కరిని, అసలు నాకు వాళ్ళ గురించి మాట్లాడుతుంటేనే ఫుల్ ఎమోషనల్ అవుతాను అనమాట. మా పేరెంట్స్ గురించి మాట్లాడినట్టు ఫుల్ ఎమోషనల్ అవుతాను. అంత మంచి లీడర్షిప్లో ఉన్నాను కాబట్టి నేను ఇంత మంచిగా గ్రో అయ్యానో ఏమో నాకైతే తెలియదు. అంతే, ఖచ్చితంగా అంత మంచి లీడర్షిప్లో ఉన్నాను కాబట్టి నేను గ్రో అయ్యాను. ఎంతో కొంత నేను గాడ్ బ్లెస్సింగ్ చేయలేను కాబట్టి అంత మంచి లీడర్స్ అయితే నాకు దొరికారు, హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం. అయితే ఇక్కడ ఏంటి మెయిన్ అప్డేట్ అంటే టూ డేస్ మనకి ట్రైనింగ్ ఉంటుంది. ఈసారి ఇయర్ ఎండింగ్ కాబట్టి ఇయర్ ఎండింగ్ చాలా మందికి చాలా ప్లాన్స్ ఉంటాయి కాబట్టి ఇరవై ఐదు అలా పెట్టలేదన్నమాట. మనకి ట్రైనింగ్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు టూ డేస్ మనకి విజయవాడలో ట్రైనింగ్ ఉంటుంది. ఈ టూ డేస్ కొత్త కోచెస్ కోసం ట్రైనింగ్. ఎప్పుడు ఒకరోజే కొత్త కోచెస్ కోసం ఉంటుంది, ఒకరోజు పాత సీనియర్స్ కోసం ఉంటుందన్నమాట. కానీ ఈసారి అలా కాదు, రెండు రోజులు కొత్త కోచెస్ కోసమే. రెండు రోజులు మీరు ఎలా వినియోగించుకోవచ్చు అంటే పంతొమ్మిదో తారీఖు ఈవినింగ్ మనకి మంచిగా పార్టీ ఉంటుంది అనమాట. పార్టీ థీమ్ వచ్చేసి జంగిల్ థీమ్తో ఉంటుంది, క్రిస్మస్ థీమ్తో ఉంటుంది. అమేజింగ్ పార్టీ అనమాట. ఆ పార్టీ వచ్చి పంతొమ్మిదో తారీఖు ఈవినింగ్ ఉంటుంది. ఆ పార్టీకి కూడా మీరు రావచ్చు. మీరు రావాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎలా రావాలి ఏంటి మొత్తం డీటెయిల్స్ చెప్తాను. ఇరవయో తారీఖు వచ్చేసి మంచి ట్రైనింగ్. కొత్త కోచెస్కి ఏం కావాలి, ఎలా వర్క్ చేసుకోవాలి, ఎలా వర్క్ చేసుకుంటే డబ్బులు వస్తాయి, అసలు ఇక్కడ డబ్బులు ఎలా వస్తాయి, వీళ్ళు బిజినెస్ ఎలా చేస్తున్నారు, ఎలా గ్రో అవుతున్నారు, ఎలా వీళ్ళకి అసలు ఇన్ని ఇన్ని రికగ్నిషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ స్టోరీస్ ఏంటి, కంపెనీ ట్రైనింగ్కి ఎలా ఎలిజిబుల్ అవుతున్నారు, కంపెనీ వెకేషన్స్ ఎలా కొట్టేస్తున్నారు అంటే మనం, నేను మీకు తెలుసు లాస్ట్ ఇయర్ నేను జపాన్ వెళ్ళాను. టూ లె ఫోర్ లెవెల్ వెకేషన్తో నేను జపాన్ క్వాలిఫై అయ్యాను. ఈసారి జార్జియా క్వాలిఫై అయ్యాను ఫోర్ లెవెల్ వెకేషన్. మళ్ళీ ఇంకా అంటే కన్ఫర్మ్ అవ్వలేదు, నేనైతే అయిపోయాను. కంపెనీ మనకి కన్ఫర్మ్ చేయడానికి ఫిబ్రవరిలో అలా కన్ఫర్మ్ చేస్తారు. మీకు నేను అది కూడా వెళ్ళి చూపిస్తాను. జార్జియా వెళ్తున్నాను ఈసారి. నేను మలేషియా వెళ్తూ వస్తూ ఉంటాను, టూ టైమ్స్ వెళ్ళాను, మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా హెర్బల్ లైఫ్లో ఎలా సాధ్యమైతే, వీళ్ళందరూ ఎలా తీసుకుంటున్నారు, ఇవన్నీ మీకు ఇరవయో తారీఖు తెలుస్తాయి. నిజంగా అండి, మీరు కనుక లైఫ్ చేంజ్ చేసుకోవాలి, నేను ఖచ్చితంగా మారాలి అనుకుంటే మాత్రం ఈ ట్రైనింగ్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ట్రైనింగ్కి రండి. ఒకవేళ నేను రాలేను మేడం, మా ఇంట్లో ఒప్పుకోరు, ఇప్పుడే కొంచెం ఆన్లైన్ అంతా చూసుకొని చిన్నగా నేను ఆఫ్లైన్కి వస్తాను అనుకున్నా నో ప్రాబ్లం. మీరు చిన్నగా ముందు జూమ్ కాల్స్ కనెక్ట్ అవ్వండి. కోచెస్కి జూమ్ కాల్స్ ఉంటాయి, డైలీ త్రీ ఫోర్ కాల్స్ ఉంటాయి అన్నమాట. ఆ కాల్స్ అన్నిటికి కనెక్ట్ అవ్వండి. తర్వాత చిన్నగా మీరు కూడా ఇదిలో ఉన్న దాన్ని చూసి రాగలుగుతారు. నెక్స్ట్ టూ డేస్ విజయవాడలోనే ఉంటానండి. ఆల్రెడీ నిన్న వెళ్ళి ఈవినింగ్ వచ్చి రాత్రి వచ్చి ఇప్పుడు ఇక్కడ ఇంట్లో ఉంటున్నాను అనమాట. మళ్ళీ రేపు టూ డేస్ విజయవాడలోనే ఉంటాను. ఆల్మోస్ట్ నెలకి పది రోజులు విజయవాడలోనే ఉంటున్నానండి. మన మొగల్ రాజపురం కానీ, ఇటు మనకి రాఘవయ్య పార్క్ దగ్గర కానీ, ఇట్లా టూ టైం ఉంటాయి మీటింగ్స్, ఇట్లా తిరుగుతూ ఉంటాను. విజయవాడ నాకు తెలిసిన ఏరియాలు ఈ మాత్రమే.
ఒకటి ఇప్పుడు వచ్చేసి ఎం కన్వెన్షన్ హాల్లో ఉంటుంది ఇరవయో తారీఖు. మనకి పార్టీ వచ్చేసి మనకి రాఘవయ్య పార్క్ దగ్గర ఉంటుందన్నమాట. ఈ రెండింటికి మీరు రావాలి అనుకుంటే, నా వైపు నుంచి రావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కోచ్ ఐడి ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి మొత్తం చెప్తాను. లేదు మేడం మేము వెయిట్ లాస్ కోసమే మేము వీడియోస్ చూస్తున్నాం అనుకుంటే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి ప్యాకేజెస్ ఉన్నాయి, మీరు మంచిగా తీసుకోవచ్చు. న్యూట్రిషన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, బేసిక్, అల్టిమేట్, అల్టిమేట్ ప్లస్, ఏం ప్రోగ్రామ్ తీసుకుంటున్నారు, ఎంత బరువు తగ్గాలనుకుంటున్నారు, అది మీ ఇష్టం. మీరు బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు పర్సనల్ డైట్ ప్లాన్స్ ఉంటే మెయిన్ మీకు Bigg Boss of weight loss challenge మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఓకేనా? ఒకటి క్లోజ్ అవుతుంది, సీజన్ టెన్ క్లోజ్ అవుతుంది, సీజన్ లెవెన్ ఓపెన్ అవుతుంది అనమాట. మీరు దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? అయితే దానికి కూడా మీరు ఎన్రోల్ అవ్వచ్చు. కాల్ చేస్తే దాని గురించి కూడా మీకు చెప్తాను. వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉంటూ చక్కగా ఇట్లా ప్రోగ్రామ్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవుతూ, లేదు వర్క్ ఫ్రమ్ హోమ్ చూద్దాం, ఇన్కమ్ చూద్దాం, దేనికైనా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు, మీకు ఆ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. నెక్స్ట్ టూ డేస్ ఫస్ట్ రోజు పంతొమ్మిదో తారీఖు ఉదయం నాకు కంపెనీ ట్రైనింగ్ ఉంది. కంపెనీ ట్రైనింగ్ నేను చూసుకొని ఈవినింగ్ పార్టీకి వస్తాను అనమాట. కంపెనీ ట్రైనింగ్ కూడా విజయవాడే, ఓకేనా? మనకి మురళి రిసార్ట్స్లో ఉంటుందన్నమాట. పంతొమ్మిది ఇరవై ఫుల్ ఫుల్గా ట్రైనింగ్స్, నేను ఫుల్గా బిజీగా ఉంటాను. మీకు ఏ డౌట్ ఉన్నా ఏదున్నా ఇన్ఫర్మేషన్ మీరు వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా ఫ్రీ అవగానే మీకు ఆన్సర్ ఇచ్చేస్తాను, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.